అరే జర్నలిస్ట్ శంకర్గా యూట్యూబ్లోనేమో మోతెబరి మాటలు మాట్లాడతావు, ఇది ఏందిరా?
KTR అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నా ఒక మాట అన్న, మీకు నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఆ బెయిల్ పేపర్స్ నేను ఈ రోజు చదివాను. ఆ పేపర్స్ లలో నేనంట ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా.
చెప్తారు కదా వీడియో. ఈ ఫాల్తు ముండా కొడుకు ఆ అమ్మాయి జీవితంతో ఆడుకొని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి అమ్మాయి వీడి మీద కేసు పెట్టేసరికి ఈ చెత్త ముండా కొడుకు జర్నలిస్ట్ శంకర్ ఏం మాట్లాడతారంటే అమ్మాయి డబ్బుల కోసం బ్లాక్ మెయిల్ చేస్తుందని చెప్పేసి అమ్మాయి మీద తప్పుడు మాటలు ప్రచారం చేస్తున్నాడు బయట. వీనికి తోడు ఒక దొంగ KTR వాడు, వీడి మీద అమ్మాయి కేసులు పెడితే KTR బెయిల్ ఇప్పిస్తాడు. ఎట్లా ఉంది చూడండి. ఇది ఎప్పటి నుంచి KTR గారు సిగ్గుండాలి మాట్లాడి కొంచెం అర్థమైందా? అమ్మాయి చెప్తుంది కదా స్వయంగా, KTR అన్న నీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది కదా, నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నారు మీరు అని చెప్పేసి. ఇలాంటి వేస్ట్ ముండా కొడుకులు పెట్టుకొని నువ్వు ఆ Congress పార్టీ మీద విష ప్రచారం చేపించేది. ఫస్ట్ మీ బతుకు మీరు చూసుకోండి.